బట్టి న్యూస్. భక్తి పిచ్చి పీక్ స్టేజ్ కు చేరిపోయింది. దానికి స్థానికుల సహకారం తోడైంది. చివరకు ఇంకేముంటుంది, అంతా కలిసి నడి రోడ్డుపై భారీ గుంత పెట్టారు. రోడ్డుపై గుంతకు మూఢభక్తికి సంబంధం ఏమిటి అన్న అనుమానం రావచ్చు మీకు. అయితే ఆ పిచ్చి కథ తెలుసుకోవాలంటే జనగామ జిల్లా పెంబర్తి వెళ్లాల్సిందే.
బస్సం మీదకి వెళ్ళి, గడపర మీదకి వెళ్ళి బస్సం.
చేతిలో కట్టినయా? చేతిలో కట్టావా?
మీ ఆధ్వర్యంలో దేవుడు బయటికి వెళ్తాడు.
అరే
మీ ఆధ్వర్యంలో దేవుడు బయటికి వెళ్తాడు.
అరే.
పెంబర్తికి చెందిన మనోజ్ మానసిక వ్యాధితో బాధపడుతున్నాడు. కలలో శివుడు కనిపించాడు అంటూ గత కొన్నాళ్లుగా అతడు రోడ్డుపై పూజలు చేస్తున్నాడు. ఈ వ్యవహారాన్ని స్థానికులు కూడా చూసి చూడనట్లుగానే వ్యవహరించారు. అయితే సడన్ గా శివుడు తనకు కలలో కనిపించాడని, రోడ్డుపై తవ్వమని ఆదేశించాడని స్థానికులతో చెప్పాడు మనోజ్. 10 అడుగుల లోతులో లింగ రూపంలో శివుడు ఉన్నాడని నమ్మించాడు. తాను చెప్పినట్లు చేయకపోతే శపిస్తాడని భయపెట్టాడు. దీంతో స్థానికులంతా కలిసి హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిపై తవ్వకాన్ని మొదలుపెట్టారు.
మనోజ్ హంగామా చూసిన జనం అతడు చెప్పేది నిజమేనని నమ్మారు. దానికి తోడు తాను చెప్పినట్లు వినకుంటే శివుడు శపిస్తాడని అతడు భయపెట్టడంతో తప్పనిసరి పరిస్థితుల్లో రోడ్డుపై తవ్వకాలు మొదలుపెట్టారు. చేతులతో అయితే సమయం పడుతుందన్న ఉద్దేశంతో జేసీబీని రంగంలోకి దించారు. అంతా కలిసి నడి రోడ్డుపై 10 అడుగుల మేర గుంతం తవ్వేశారు. ఒకడుగు రెండడుగులు కాదు, ఏకంగా 10 అడుగులు రహదారిపై గుంతం తవ్వారు జనం. అయినా మనోజ్ చెప్పినట్టు శివలింగం కాదు కదా, శివుని చిత్రపటం కూడా కనిపించ.
శివుడు తనకు కలలో కనిపించి ఆదేశించబట్టే రోడ్డుపై తవ్వకాలు జరిపించానంటున్నాడు పెంబర్తికి చెందిన మనోజ్. ఆ ప్రదేశంలో ఖచ్చితంగా మహిమలున్నాయంటున్నాడు. స్థానికులు కూడా అతని వాదనకే మద్దతు పలుకుతున్నారు. అసలు అక్కడ ఏం జరిగింది, ఎంత గొయ్యి తవ్వారు వంటి వివరాలు మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
వెర్రి వ్యక్తే ఎలా ఉంటుంది? ఇవాళ వరంగల్ జిల్లా జనగామలో అదే జరిగింది. ప్రస్తుతం నేను హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిపై ఉన్నాను. ప్రస్తుతం మనం ఆర్చ్ కనిపిస్తుంది. ఈ ఆర్చ్ వరంగల్ తోరణానికి చిహ్నం. అటు హైదరాబాద్ నుంచి వరంగల్ నుంచి ప్రధాన రహదారి. ప్రతినిత్యం దాదాపు రోజుకు 50,000కు పైగా వాహనాలు వస్తుంటాయి, వెళ్తుంటాయి. అంటే కేవలం నేను చెబుతున్నది చతుర్చక్ర వాహనాలు, అంటే కార్లు, బస్సులు అవి మాత్రమే. ఇక ద్విచక్ర వాహనాలు అయితే లక్షల సంఖ్యలో వస్తుంటాయి. హైదరాబాద్ వరంగల్ మధ్య కొన్ని వేల సంఖ్యలో వాహనాలు, ద్విచక్ర వాహనాలు వస్తూ పోతుంటాయి. అలాంటి రహదారి పైన ఓ దేవుడు ఉన్నాడని, శివలింగం ఉందని ఓ అనామకునికి కలవస్తే ఆ రోడ్డును తవ్వారు. ఇది వినడానికి కాస్త వింతగానే ఉంది, కానీ అది ఎంత మేరకు తవ్వారు, ఎలా తవ్వారు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నేను పెంబర్తి గ్రామ పరిసర ప్రాంతాల్లో ఉన్నాను. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నిజానికి నిలకడ ఎక్కువ, అబద్ధాలకు అలజడి ఎక్కువ అన్న సామెత ఇక్కడ అక్షరాల కుట్టొచ్చినట్టే కనబడుతోంది. ఇక్కడ శివలింగం ఉంది, శివుడు ఉన్నాడని ఒక అనామకుడు చెబితే గ్రామస్తులంతా ఒకటై గోతును తవ్వారు. దాదాపు 15 అడుగుల లోతున గుడి ఉంది, లింగం ఉంది అని నమ్మించాడు. ఇంకేం, గ్రామస్తులంతా ఒక్కటయ్యారు, ఇలా తవ్వేశారు. దాదాపు 10 ఫీట్లకు పైగా పెద్ద గోతును తవ్వారు. అది సాధారణంగా కాకుండా, ఎందుకంటే మనిషి ఆశాజీవి కాబట్టి, తెలంగాణ ప్రాంతంలో దైవ సంకల్పం మరీ ఎక్కువ కాబట్టి, ఇక్కడ నిజంగానే దేవుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడని భ్రమించి జేసీబీల సహాయంతో ఒక్కసారిగా వెలికి తీసే ప్రయత్నం చేశారు. ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమైన ప్రక్రియ సాయంత్రం 3 గంటల వరకు కొనసాగింది. అంటే కేవలం ఒక్కరోజు వ్యవధిలోనే ఈ గోతినంతా కూడా తీసే ప్రయత్నం చేశారు. ఇంత జరుగుతున్న హైదరాబాద్ నుంచి వరంగల్ వరకు వేల సంఖ్యలో వాహనాలు వచ్చి వెళ్తున్నా, లక్షల సంఖ్యలో జనాలు వచ్చిపోతున్నప్పుడు కూడా దీనంత లైట్ తీసుకున్నారు. కూతవేటు దూరంలో జనగామ జిల్లా కేంద్రం కలెక్టరేట్ ఉంది, కూతవేటు దూరంలో పోలీస్ స్టేషన్ ఉంది. అదేవిధంగా ఇటీవలే కొత్తగా ఏర్పడిన జనగామ జిల్లా R&B శాఖ అధికారులు కూడా ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు జాతీయ రహదారి దెబ్బతింది, తార్ రోడ్డును పూర్తిగా దెబ్బతీశారు. అదేవిధంగా ట్రాఫిక్ ఇబ్బంది కలిగించారు. వీరిపై ఏ రకమైన చర్యలు తీసుకుంటారన్నది చట్టమే చెప్పాలి. శివుడు ఉన్నాడు, శివలింగం ఉంది అని గ్రామస్తులందరినీ మైమర్పించి, బురిడి కొట్టించి, నమ్మకాన్ని కల్పించి ఏ తవ్వకాలైతే చేపట్టారో ఆ తవ్వకాల ప్రదేశాన్ని సగం మేర పూర్తి చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం, పూర్తి చేసిన సగం అంతా చూస్తే పూర్తిగా రోడ్డునే తవ్వేశారు. రోడ్డు యొక్క తార్ రోడ్డు యొక్క సిమ్టమ్స్ అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారికి ఇరువైపులా కూడా రోజు వేల సంఖ్యలో వాహనాలు వచ్చి వెళ్తుంటాయి. కానీ ఇలాంటి ఈ తవ్వకాలు చేపట్టాలంటే పరిస్థితి ఎంత మూఢనమ్మకాలుగా జనం ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. కొంతమంది కొత్త ట్రావెలర్స్, కొత్త ప్యాసింజర్స్ రోడ్డు వెంట వెళ్ళేవారు నాకు అందుబాటులో ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఏమనుకుంటున్నారు అసలు? ఎందుకు?
మార్నింగ్ తవ్వారండి దీన్ని, దేనికి తవ్వారో తెలియదు. మార్నింగ్ తవ్వారు ఇక్కడ. లింగం ఏదో వెళ్ళింది అని చెప్పేసి పొద్దున చెప్పారు. అదే చూద్దామని చెప్పేసి ఆగాము. దేని గురించి తవ్వారు ఏంటి అనేది తెలియదు. మార్నింగ్ అయితే ఒకటి లింగం, శివలింగం బయటపడింది అది ఇది అని చెప్పేసి పొద్దున దాదాపు ఒక 300-400 మంది ఉన్నారు ఇక్కడ.
అచ్చా, ఓకే
చాలా మంది ఆగారు. ఏం జరిగింది అనేది తెలియదు పూర్తిగా.
ఓకే.
సో అది చూద్దామని మళ్ళీ ఆగాను. అసలు నేను మార్నింగ్ వెళ్ళేప్పుడు చాలా మంది ఉన్నారు.
అంటే ఇంత రోజు వేల సంఖ్యలో, వంద సంఖ్యలో
నేను రోజు తిరుగుతాను, నేను కూడా రోజు తిరుగుతాను ఇక్కడ, రోజు అటు ఇటు వెళ్తాను.
రోడ్డు పక్కన ఇట్లాంటి ఇన్సిడెంట్ మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
అదే అసలు ఏంటి అనేది ఎవరికి ఏం అర్థం కాలేదు. మార్నింగ్ ఇంతమంది ఉన్నారని నేను చూడకుండా వెళ్ళిపోయాను అప్పుడు.
ఓకే
సో రిటర్న్లో అసలు ఏం జరిగింది అని చెప్పేసి చూస్తే మళ్ళీ ఇప్పుడు ఏం లేదు, అంతా పూర్తి చేసి పెట్టారు మొత్తం.
రైట్, మీరు ఎక్కడండి?
నేను ఇక్కడ ఆలేరండి.
రైట్, ప్రస్తుతం మనం చూస్తున్నాం వచ్చిపోయే వాహనాలు కూడా ఇక్కడ చాలా ఆశ్చర్యంగా చూసి వెళ్తున్నాయి. వాహనాలు, వాహనదారులు వెళ్తున్నారు. నా మధ్య ప్రముఖ సామాజికవేత్త NGO Krishna నాకు అందుబాటులో ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కృష్ణ గారు చెప్పండి, ఈ ఘటన మీరు వినే ఉంటారు, కనే ఉంటారు, ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
వాస్తవంగా చెప్పాలంటే విజ్ఞానం వినివిధులు విహరిస్తున్నప్పటికీ, మానవుడు గ్రహాంతరయానం చేస్తున్నప్పటికీ, కంప్యూటర్ యుగంలో మనం ముందుకెళ్తున్నప్పుడు కూడా ఇలాంటివి మూఢనమ్మకాలు అనేది గ్రామీణ ప్రాంతాల్లో ఉండడం అనేది చాలా శోచనీయం. మరి గుండె తీసి గుండెను పెట్టి తిరిగి అమర్చి మానవ జీవితాన్ని నిలుపుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఇలాంటి సంఘటనలు అనేది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి, అంటే బలహీనంగా ఉన్నటువంటి మనుషులందరినీ బలహీనం చేసేటువంటి ప్రక్రియ మనం భావించవచ్చు.
విజ్ఞాన వినివిధులు వివరిస్తున్న ఈ కాలంలో ఇలాంటి అఘాయిత్యాలు, ఇలాంటి అరాచకాలు ఉంటాయని ఎవరు అనుకోలేదు. కేవలం ఒక 30 ఏళ్ల యువకుడు దాదాపు 5,500 మంది ప్రజానికాన్ని తప్పుదోవ పట్టించారు. గ్రామాన్ని ఊరు ఊరు అంతా ఏకం చేశారు. ఇక్కడ దేవుడున్నాడు, గుడి ఉందని నమ్మించాడు, భ్రమించాడు. ఆ మేరకు గ్రామస్తులు కూడా అతనికి వంతపాడి ఏకంగా రోడ్డును తవ్వేశారు. ఈ రోడ్డును తవ్వినందుకు ఆర్అండ్బి శాఖ ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ట్రాఫిక్ అంతరాయం కలిగినందుకు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఎన్ని చట్టాలు ఇక్కడ పనిచేయాలి? కానీ చట్టాలు సమర్థవంతంగా పనిచేస్తాయా? ఇక్కడ చుట్టాలు అవి వస్తాయా? వేచి చూడాలి. కెమెరా పర్సన్ రాంప్రసాద్తో వెంకట్, NTv, Pembarthi, Jangaon జిల్లా.